సెట్టిపేటలో ప్రధాన రహదారికి ఇరువైపులా బహిరంగ ప్రదేశంలో కోకాపేట్ రసాయన ఎరువుల తయారీ కలుషితమవుతున్న ప్రకృతి. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం శెట్టిపేట గ్రామంలో కోకాపేట్ రసాయన ఎరువుల తయారీ పరిశ్రమ చౌడేపల్లి టు పలమనేరు రహదారి శెట్టిపేట గ్రామం దగ్గర ప్రధాన రహదారికి ఇరువైపులా బహిరంగ ప్రదేశంలో వినాయక కోకాపేట్ ఎరువుల తయారీ పరిశ్రమ శెట్టిపేట గ్రామ నివాసి అయిన రూమాపతి తమిళనాడు రాష్ట్రం సెలం నుంచి కొబ్బరి పీచు నుంచి తయారు చేసిన మిశ్రమాన్ని దిగుబడి చేసుకుని ఆ మిశ్రమంలో రకరకాల రసాయన ఎరువులు కలిపి స్టోరేజ్ చేసి ఆ మిశ్రమాన్ని బహిరంగ ప్రదేశాల్లో నీటితో తడిపి కుళ్ళబెట్టి రసాయనాలు కలిపిన మిశ్రమం నలుపు రంగు రావడానికి అందులో నల్లటి రసాయన ద్రవాన్ని కలిపి రసాయన ఎరువులు యూరియా, సల్ఫేట్, డిఏపి లాంటి ప్రమాదకర రసాయనాలు కలపటం వలన ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఈ మిశ్రమాన్ని బహిరంగ ప్రదేశంలో కుళ్ళబెట్టడం వలన ఆ మిశ్రమం నుంచి వెలువడే కలుషిత వాయువుల వలన వాయు కాలుష్యం, ఆ మిశ్రమం నుంచి వెలువడే కలుషిత నీటి వలన నీటి కాలుష్యం, భూగర్భ కాలుష్యం జరుగుతుంది. కలుషిత నీరు అదే గ్రామంలోని చెరువులో చేరి పశువులు ఆ నీరు తాగి మరణించిన సంఘటనలు కూడా జరిగాయని గ్రామస్తులు తెలియజేశారు. ఇంత బహిరంగంగా ఇంతటి కాలుష్యం జరుగుతున్నా అధికారులు స్పందించకపోవడంపై ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
Okay bye okay.
दवा है।
Urea sulphate
video దీని దాంట్లో లో బ్యాటరీ.
काला पाउडर उसको क्या यूज करेगा इधर से?
उसमें उसमें छीटते हैं, काला होता है।
छीटते हम्म, काला होता है तो ये मिक्सिंग करेगा।
हाँ। हम्म।
हम्म।
ఈ వాటర్ ఎక్కడికి పోతుంది? ఈ వాటర్ ఎక్కడికి పోతుంది?
వాటర్ ఈడ ఇమిరిపోతుందా?
ఆ.
మరి గిడికి కూడా పెట్టుకోవచ్చు.